హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్ పైసలు ఎప్పటి నుంచి జమ కాబోతుంది, అదేవిధంగా చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే కొత్త పెన్షన్లు, ఇప్పుడున్నటువంటి పెన్షన్లు కొత్తవి అప్లికేషన్ చేసుకోవడం దరఖాస్తు ఎప్పటి నుంచి తీసుకోబోతున్నారు ఏంటి, దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఆ వివరాలు తెలుసుకునే ముందు చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు తెలుసుకుందామండి. అంటే ముఖ్యంగా చెక్కులను పంపిణీ చేస్తున్నారనమాట. బాన్సువాడ పట్టణాల్లో సొంత స్థలాలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు నిర్మించుకున్న డెబ్బై రెండు మందికి ఒక కోటి యాభై లక్షల వరకు చెక్కులను వ్యవసాయ శాఖ సలహా సలహాదారుడు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడలో స్వగృహం ఏదైతే ఉందో సొంతగా ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇల్లు లేని పేదల కల నెరవేర్చడం ఉద్దేశంతో తాను పనిచేస్తున్నానని కూడా చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటే బిల్లులు ఇప్పిస్తామని కూడా తెలిపే ప్రయత్నం అయితే చేయడం జరిగింది అనమాట. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్రంలో వ్యాప్తంగా మహిళా సంఘాల్లో ఉండి ప్రమాదవశాత్తు మరణిస్తే నాలుగు వందల మంది సభ్యులకు పది లక్షల చొప్పున నలభై కోట్లు అందజేసినట్లు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దనసరి సీతక్క అయితే తెలియడం జరిగింది అనమాట. దీన్ని బట్టి ఒక అంటే గ్రూప్లో ఉన్న వారందరికీ పది లక్షల చొప్పున ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ముఖ్యంగా చాలా మంది ఎదురు చూస్తున్నట్లు కానీ ఆసరా పెన్షన్లు అనేది కొంతమందికి అయితే పెరుగుదల ఉంటుందని చెప్పి చెప్పడం, దాని తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మూడు నెలల్లోనే పెన్షన్లు పెంచుతామని చెప్పడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక పెన్షన్ అనేది పెంచకపోవడం వల్ల ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరలకు అనుగుణంగా పెంచి ఇవ్వాలని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సంబంధించి మంత్రి సీతక్క ఇటీవల కాలంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, ఎయిడ్స్ రోగులకు మాత్రమే కొత్తగా పెన్షన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు దీనిపైన ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో చెప్పినట్టుగానే ఒకేసారి నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్న దివ్యాంగులకు పెన్షన్లు ఆరు వేల పదహారు రూపాయలు అయితే పెంచబోతున్నామని చెప్పడం జరిగింది కదా. తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మి అయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. ఒకవేళ ఒకవేళ ఖజానా అనేది సరిపోకపోయినట్లయితే తప్పనిసరిగా ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో రేపు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరు తారీఖున కాబట్టి పండుగ సందర్భంగా సో ఇక ఇటీవల కాలంలో కొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు. రేపు ఒకవేళ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందన్నమాట. చూడాలి మరి బడ్జెట్ అనుకూలించినట్లయితే నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయల్లో ముందుగా దివ్యాంగులకు అయితే ఇవ్వబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందని. ఒకవేళ రాలేదంటే తప్పనిసరిగా మనకు సోమవారం నుంచి ముఖ్యంగా సోమ మంగళవారం తారీఖులో అయితే మనకు ఆసరా పెన్షన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈసారి మాత్రం వీళ్ళకి మాత్రం పెన్షన్ అనేది రద్దు. ఎందుకంటే ఆసరా పెన్షన్ ఆన్లైన్లో వీరికి నిలిపివేసినట్లు, కొంతమంది డిలీట్ చేసినట్లు, కొంతమంది చనిపోయినట్లు చూపించడం జరిగింది. సో అటువంటి వారందరికీ పెన్షన్ అనేది రద్దు అనేది చేయబోతున్నారు అనమాట. ఇక్కడ నుంచి ప్రతి నెల వారికి పెన్షన్ అనేది సొమ్ము అనేది ఇవ్వరనమాట.